నీవు పరిపూర్ణముగా తెలుసుకొనబడి ప్రేమించబడుతున్నావు. ఇది ఎలాగని అర్థం చేసుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి తెలియజేస్తుంది. నన్ను తెలుసుకొనుట నన్ను ప్రేమించుటకే అన్నది పాత నానుడి. అయితే మనలో చాలామందికి ఈ సత్యముతో ముడిపడిన విషయమేంటంటే నిజంగా నాలో ఉన్నది తెలియజేయకపోవడమే. మీలోనికి లోతుగా చూసుకున్నప్పుడు మీలో ఏమి కనపడుతుంది? వాస్తవమైన జవాబు ఏమై ఉంటుందంటే మీరు ఎక్కడా ఎలా జీవించినా సరే భయము, అభద్రత, బాధ మరియు కోరిక వంటి ఆలోచనలు మెదలాడుతూ ఉంటాయి. మిగతావారు మనల్ని గూర్చి తెలుసుకోవడం అన్నది భద్రత కాదని మనం అనుకుంటాం. అయితే దేవుని గూర్చి ఆశ్చర్యపడవలసిన విషయంలో ఆయన చెప్తున్నాడు, నీవు సంపూర్ణముగా తెలుసుకొనబడి ప్రేమించబడుతున్నావు. ఇంకా చెప్పాలంటే దేవుడు మిమ్మలను ఏ స్థాయికి తెలుసుకొని మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని ఒక పూర్తి కీర్తన వివరిస్తుంది. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఈ విధంగా తెలియజేస్తుంది, యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. ఇవన్నీ మీరు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, మీరు ప్రయాణిస్తున్నప్పుడు, ఇంటిలో ఉన్నప్పుడు సంభవించేవిగా ఉన్నాయి. మీరు పలుకకముందే మీరు చెప్పేటువంటి విషయాన్ని, మీరు అనుకునేవి, మీరు భావించేవి దేవునికి సమస్తమూ తెలియను. షెరిల్ వారెల్ రచయిత రాసిన విషయం, ఆయన మన గుండె లోతుల్లోకి సంచరిస్తాడు. తన దీపకాంతి చేత మన హృదయములోని ప్రతి మూలను ఆయన ప్రకాశించును. ఆయన మన క్రియలను, వైఖరిని ఎరిగినవాడు. ఏది మనలను ప్రేరేపిస్తుంది, మనమెందుకు విడిచిపెడుతున్నాం, చేపడుతున్నామన్నది ఆయనకి తెలుసు. మన జీవితంలో దేని గురించి మాట్లాడాలి, ఏది ఎదుర్కోవాలో ఆయనకి పూర్తిగా తెలుసు. మీరు దేవుని దగ్గరకు ఏదన్నా తేవడం మాత్రమే కాదు, ఆయన ముందుగానే మీ జీవితంలోని ప్రతి సమస్యను తెలిసినటువంటి వాడుగా ఉన్నాడు. కీర్తనలు నూట ముప్పై ఏడు పదిహేడు తెలియజేస్తుంది, దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తమెంత గొప్పది. ఈ వాక్యభాగము మిమ్మలనుద్దేశించి చదవండి. అప్పుడెంత పరిపూర్ణంగా ప్రేమించబడుతున్నారు, తెలుసుకొనబడ్డారో మీకు తెలుస్తుంది. మీరున్న రీతిలోనే దేవుడు మిమ్మలను ప్రేమిస్తూ మిమ్మును గూర్చి బాగా తెలిసిన వాడై ఉన్నాడు. May God bless you.